ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక బస్ స్టాండ్లో ఒక మనిషి కూర్చుని ఉన్నాడు, చేయబోతున్నా, వెళ్దామండి. అన్నా ఏ ఊరన్నా?
తిరుగుబడి
చెరుకుపల్లె. ఏం పని చేస్తా?
అన్ని పనులు చేస్తాను.
అన్నీ చేస్తావా? మరి మా ఫ్రెండు అది యాక్సిడెంట్ అయింది, అయితే ఒక చెయ్యి ఒకటి కట్ అయిపోయింది. కట్ అయిపోతే వాళ్ళు అన్నారు చెయ్యి ఎవరైనా ఉంటే తీసుకురమ్మన్నారు. నువ్వు చెయ్యి అన్న ఇస్తావా?
నేను చేస్తే ఎలా పని చేసుకుంటాను? అసలే మా అమ్మ మా నాన్నకి నేను ఒక్కనే కొడుకునైతే.
ఒక్కడే కొడుకు అయితే నీకు డబ్బులు ఇస్తాము, నీకు ఎంత కావాలి చెప్పు డబ్బులు?
డబ్బులు వద్దు ఏమవుతాయో ఊరుకోయా బాబు.
కాదా
చేయాలా ఎత్తారు?
చెయ్యి అన్నా, నువ్వు కుడి చెయ్యి, కుడి చెయ్యి వద్దు, ఎడం చెయ్యి.
ఎడం చేస్తే ఇంకా అన్నిటికీ అదేగా వాడుకునేది.
మా ఓడు ఆర్మీలో పనిచేస్తాడు, అయితే యాక్సిడెంట్ అయింది, దానికి చెయ్యి పోయినంతవరకు కట్ అయిపోయింది. నువ్వు ఈ చెయ్యి ఇచ్చావనుకో అది సెట్ చేస్తాం, నీకు డబ్బులు 1,00,000 రూపాయలు కాదు, 1,00,000 రూపాయలు.
చెయ్యాలా ఎత్తారా ఊరుకోయా బాబు. చేతితో అన్ని పనులు చేసుకోవాలా? చేతితో ఏందనుకున్నావు? నేను చెయ్యాలా ఎత్తాను?
ఒక్కడే కొడుకువా నువ్వు అట్టన బాకు, ఏదో ఒకటి చేద్దాం.
ఏం చేసేది? ఏం చేస్తావా? ఏం చేయొద్దు అసలు.
నీకు డబ్బులు ఎంత కావాలి చెప్పు.
డబ్బులు వద్దు ఏమొద్దు, చెయ్యి ఉంటే ఏదైనా పని చేసుకుని అడుక్కొని ఏం తింటాను. చెయ్యి అంటావు ఊరుకోయా బాబు.
అంతే అంట. కూర్చో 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 కూర్చో, మాట మాట కూర్చో కూర్చో.
చెప్పు ఏంది?
నువ్వు మా కారు వచ్చింది ఇప్పుడు.
కారు లేదు ఏం లేదు ఊరుకోయా బాబు.
ఇన్న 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 మాట ఇన్న కాదు కాదు కూర్చో.
చెయ్యి ఎలా ఎత్తాను?
మరి
మా అమ్మ మా నాన్న ఏదో ఊరికి రామంటే బస్ స్టాండ్ బస్సు ఎక్కడానికి వస్తాను నేను.
సరే బస్సు ఎక్కింది కానీ ఎందుకని ఏ ఊరు వెళ్ళాలి నువ్వు ఇప్పుడు?
నేను తిరుపతి వెళ్ళాలా?
చెరుకుపల్లి వెళ్ళాలి కదా. మన కారు వచ్చింది, కారు ఉంది
కారులో ఎక్కించుకొని నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్తే నేను ఇంటికి వెళ్ళాలా బాబు?
కానీ మన ఇక్కడ దాకా వెళ్దాం రా.
ఏడాకు ఊరుకోయా బాబు, నేను వెళ్ళాలా మా ఇంటికి?
సరే కూర్చో, మాట కూర్చో.
కూర్చునేది లేదు ఏం లేదు. భలే వాడుగా నువ్వు ఏడ దొరికా? ఏ ఊరా మీది?
నీకు డబ్బులు ఎంత కావాలి చెప్పు ఒక మాట.
డబ్బులు వద్దు ఏమొద్దు, చెయ్యి ఉందనుకో ఏదైనా పని చేసుకొని బతుకుతా నేను.
ఏం జస్ట్ చెయ్యే కదా,
చెయ్యి అంటే చేతితో ఎన్ని అవసరాలు ఉన్నాయి నీకేమైనా తెలుసా?
నువ్వు చెయ్యి ఇచ్చావనుకో.
చెయ్యను ఏమైనా బాబు నేను కాదే చెప్పు.
కూర్చో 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 కూర్చో.
చెప్పు.
డబ్బులు ఏమైనా కావాలి నీకు ఇప్పుడు?
డబ్బులు ఏమొద్దాయా బాబు, డబ్బులు ఎందుకు? చెయ్యి ఉందనుకో ఏ పని అయినా చేస్తాను.
మొన్న ఏమన్నా తాగుతావా?
మందేను అలవాటే లేదు అసలు, అసలు అలవాటే లేదు.
బీడీ సిగరెట్ లేదా?
మరి ఏం సంగతి మరి?
ఏం లేదు.
నేను ఒక మాట చెప్తాను, ఇను ఓపికగా ఇను.
చెప్పు. చెప్పు.
మా ఊరు ఆర్మీలో పనిచేస్తాడు. వాడి చెయ్యి ఇరిగిపోయింది యాక్సిడెంట్లో. నువ్వు చెయ్యి ఇచ్చావనుకో వాడు చక్కగా హ్యాపీగా ఉంటాడు. నీకు కావాల్సిన డబ్బులు ఇస్తాం మేము.
చెయ్యి ఈయన అమ్మ నాన్నకు ఒక్కనే అయితే కొడుకునే చెయ్యమంట. చెయ్యి ఉంటే ఏదైనా పని చేసుకొని బతకవచ్చు. చెయ్యమంట నన్ను వదిలిపెట్టా స్వామి.
మాట మాట మాట
చెప్పు.
ఈయన అంటావు.
ఈయన చెయ్యి ఉంటే ఏదో పని చేసుకొని బతుకుతా.
సరే చేతుగా కానీ పద్దా పని పని అనబాకు. అసలు నీకు డబ్బులు ఎంత కావాలి చెప్పు.
నా డబ్బులు వద్దు ఏమవుతాయా బాబు, చెయ్యి ఉంటే చాలా బాబు.
డబ్బులు వద్దంటావా?
నన్ను వదిలిపెట్టా బాబు, వెళ్ళనే వదిలిపెట్టా, నేను వెళ్తాను.
కూర్చో కూర్చో, మాట కూర్చో. ఎందుకని కూర్చోనా?
బస్సు వచ్చే టైం అయింది.
నువ్వు చెరువుపోలే కదా వెళ్ళాల్సింది. నేను మన కారు ఉంది.
వద్దు కారంటే నువ్వు ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకెళ్తే ఏదో మాయ మాటలు చెప్పి వద్దు వద్దు అసలు.
ఏం చెప్పను నీకు. కూర్చో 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 కూర్చో.
చెప్పు. కూర్చున్నా చెప్పు.
డబ్బులు ఎంత కావాలి చెప్పు.
డబ్బులు వద్దు అసలు నాకు.
మీ నాన్న ఏం చేస్తాడు?
మా నాన్న పొలం పని చేస్తాడు, మా అమ్మగారు కూడా
పొలం పని. మీ అమ్మ పెళ్ళయిందా?
చూస్తున్నారు సంబంధం.
నీకు ఒక మంచి మాట చెప్తాను.
చెప్పు.
నువ్వు చెయ్యి ఇచ్చావంటే నీకు మంచి సంబంధం చూసి అమ్మాయి సెట్ చేద్దాం. కానీ చెయ్యి మాత్రం ఇవ్వు.
చెయ్యి లేకుండా ఏం చేయగలను నేను?
ఏ
పెళ్ళాం దగ్గరికి వెళ్ళి నేనేం చేయను? చెయ్యి ఉంటే ఇలా కరుచుకుంటానికి, వాడేసుకుంటానికి, ముద్దులు పెట్టుకుంటానికి ఉండేది. నేను చెయ్యి వచ్చింది ఈడారా బాబు, చేయలేనివాడు దింకెళ్తున్నా పోరా నా బట్ట అనేది దింకెళ్తే
ఎక్కడికి వెళ్ళాలి కానీ
భలే వాడి. ఇప్పుడు అన్నీ ఉండేవాడికే చాలా కష్టమైంది.
నీకు ఇది డబ్బులు ఎంత కావాలి చెప్పు.
డబ్బులు వద్దు ఏమొద్దు, నన్ను వదిలిపెట్టా స్వామి, వెళ్తున్నా నేను.
సరే సరే కూర్చో కూర్చో కూర్చో.
చెప్పు.
ఇప్పుడు చెరువుకోలు వెళ్దాం. అక్కడ నీకేం పని ఉంది?
మా నాన్న పొలం నాట్లేస్తున్నారు.
మాట్లాడుతున్నారా? అక్కడ పని అయిపోయిన తర్వాత మనం కొద్ది గుంటూరు దాకా పని ఉంది, వెళ్ళి అక్కడ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడితో మాట్లాడి తిరిగి వచ్చేద్దాం.
నేను రానులే. చెప్పు. నేను రానులే. భలే గుంటూరు తీసుకెళ్ళి మాయ మాటలు చెప్పామనుకో, ఇంటికి వెళ్ళినా మా నాన్న అడిగి చెప్తాలే, నాన్న ఇలా వచ్చారు చెయ్యాలంట అది ఇదంట.
ఏమడుగుతా మీ నాన్నే?
ఆ మాట ఏమంటాడు అది.
మీ నాన్న అడిగి చెప్తానంటావా? సరే మీ నాన్న చెయ్యమన్నాడు అనుకో, ఇస్తావా?
నాన్న ఏమంటే నేనెందుకు ఇస్తాను, చెయ్యి ఉంటే అన్నిటికీ అవసరం అయితే.
ఒక చేతి ఏదో పని చేసుకోవచ్చు కదా. ఎంతమంది చేయలేని వాళ్ళు ఎన్ని పనులు చేసుకోవట్లేదు.
ఒక చేత్తో ఏం చేసుకుంటారు?
వాడు పెద్ద అవల్దారు అక్కడ ఆర్మీలో.
ఆర్మీలో అవ్వాలనైతే ఒక చేత్తో ఏమన్నా సైకిల్ ఏమన్నా తొక్కాలన్నా లేకపోతే ఏం చేయగలను?
ఏదో పని చేసుకో, అన్నం తినవచ్చు నువ్వు. ఆయన అయితే ఘనత కావాలి.
అన్నం తింటాను, బయటికి వెళ్ళాలా, ఏ చేతితో ఆడాలా?
ఒక చెయ్యి వాడుకో
ఒక్క చెయ్యి అంటే ఇది బాగానే ఉంది, ఒక చేత్తో ఏమొచ్చింది? ఏం రాదు.
కాదంటావా?
చాలా కష్టం.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
చేయను నేను.
ఇవా
నన్ను వదిలిపెట్టి వెళ్తున్నా.
ఆగా కూర్చో. ఎందుకనగానే కారు వచ్చింది, మన కారు వస్తుంది.
కారు రాదు ఏం రాదు, నేను బస్సుకి వెళ్తాయా బాబు, నన్ను వదిలిపెట్టాయా బాబు.
నీకు డబ్బులు ఎంత కావాలి చెప్పు.
నా డబ్బులు ఏమో వేసుకొని మేము చేసుకుంటే చాలు, అవి తినడానికి మాకు అసలు ఒడ్లో ఇంట్లోనే ఉంటాయి.
మీకు ఉంటే ఎన్ని బస్తాలు ఉంటాయి మీకు?
50 బస్తాలు 70 బస్తాలు పండుతాయి 2 ఎకరాల మీద మాకు చాలు అయ్యి. ఎందుకు మళ్ళీ డబ్బులు వద్దు, లక్షలు వద్దాయా బాబు, నన్ను వదిలిపెట్టాయా బాబు, చెయ్యి లేకుండా నేనేం చేయను.
నేను ఇస్తాగా డబ్బులు నీకు. ఇగో 1 లక్ష ఇస్తా తీసుకో. 1 లక్ష సరే ఏం కాదు కానీ 2 లక్షలు ఇస్తా.
2 లక్షలు కూడా వద్దు అసలు, ఆ చెయ్యి నేను అస్సలు
2 కూడా వద్దా? ఇగో ఫైనల్గా లాస్ట్ బేరం 3 లక్షలు ఇస్తా.
అస్సలు డబ్బులే వద్దు, చేయలేదే నేనేం చేయను.
ఏమయ్యా చేయలేక ఎంతమంది లేరు జనాలు?
ఉండారు, దేవుడు ఇచ్చిన వరం అది, పుట్టుకలో వచ్చింది. ఇప్పుడు ఉన్న చెయ్యి ఏమంటే నేను ఎలా అయినా
ఇప్పుడు మా ఊరు కూడా కరెక్ట్గా నీకులాగే ఎరుపుగా ఉంటాడు, చెయ్యి కూడా ఇలాగే ఎరుపుగా ఉంటుంది. నీ చెయ్యి కరెక్ట్గా సెట్ అయ్యి దానికి.
నా చెయ్యి నేనే ఎలా ఇస్తాను, నన్ను వదిలిపెట్టి అన్నా అసలు
ఎందుకు కారు వస్తున్నా కానీ రే కారు తీసిన ఎలాగెళ్ళొద్దాం.
నేను రాలే బాబు, నన్ను వదిలిపెట్టు, బస్సు టైం అయింది, బస్సు ఎక్కి వెళ్తా.
బస్సు ఎందుకు కారు వెళ్దాం. రే కారు తీసురా.
ఆహా లేలే, నేను రానులే, వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు, వెళ్తున్నా నేను.
ఎందుకు అలా
ఏమో ఆడకొచ్చినా ఏం మాటలు చెప్తావు, పోయా బాబు, పో పో నేను రానులే.
మాట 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 మాట. సరే కంగారు పడబాబా, కంగారు వద్దు, కంగారు పడకుండా మాట్లాడు.
చెప్పు.
నువ్వు అక్కడ దాకా వెళ్ళాలి కదా, మన కారు ఉంది అక్కడ, కారు ఎక్కు. నువ్వు ఎక్కడ దిగాలి అక్కడ దిగుదు. కానీ
ఏమో ఆపకుండా వెళ్ళిపోతే పల్లె ఓడి ఏమో పోనీ అంటే హాస్పిటల్ కాడికి తీసుకెళ్తాను, నేను రావట్లేదు పోయా బాబు.
ఎందుకు ఆపమా, ఆపుతాలే. కానీ నువ్వు చాలా మంచివాళ్ళగా ఉన్నావు నాకు.
మంచోన్నా ఇంచోన్నా కానీ నేను రానులే బాబు.
కూర్చో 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 కూర్చో.
చెప్పు.
కారు వస్తున్నాం. అరే కారు ఎక్కిసిరా, మన కారు ఎక్కిసిరా. కారు ఎక్కి నా మాట, కారు ఎక్కి మనం సెంటర్కి వెళ్దాం.
కారు వద్దు ఏం వద్దులే.
సెంటర్లో హోటల్లో టిఫిన్ చేద్దాం. టిఫిన్ చేసుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళా అక్కడికి వెళ్ళిపోదు. కానీ నేను సెంటర్లో దింపుతాం.
నేను బస్సుకి వెళ్తాయా బాబు?
ఎందుకు బస్సు? కారు ఉంటే బస్సుకి వెళ్తా, నీ కారు ఎక్కవా?
దేనికి నేను బస్సుకి వెళ్ళిపోతా.
ఏ
బస్సు వచ్చే టైం అయింది, బస్సుకి వెళ్తా.
నువ్వు అంతేం వద్దులే కానీ రిస్క్, మన కారు ఉంది, కారు ఎక్కి వెళ్దాము, అక్కడికి వెళ్దాం పా.
నేను రానాయా బాబు, నేను రానులే, నన్ను వదిలిపెట్టు.
రా కారు వస్తుంది పా. కాదులే పా.
నేను రానులే, వదిలిపెట్టాయా బాబు.
నా మాట విను, ఒక మాట,
నేను రానులే, వదిలిపెట్టు.
నా మాట విను.
నేను రాను, బస్సు ఉంది, బస్సుకి వెళ్ళిపోతా, నన్ను వదిలిపెట్టు సామే.
ఎందుకనిలే
నువ్వు ఏడా, ఏ ఊరు మీది, అసలు న్యాయం పడి ఎందుకు పడ్డా?
నువ్వు కంగారు పడబాకు. ఒక మాట విను, కారు వస్తుంది మన రా, నా దగ్గర రా, నువ్వు రా,
నేను రానులే చెప్పు,
రావా?
రాను, నేను రానా బాబు, నువ్వు వెళ్ళు, బస్సు ఎక్కి వెళ్తా నేను.
ఆడ కూర్చున్నా పా.
అంతేనంటావా? తక్కువ డబ్బులు వద్దా నీకు?
నా డబ్బులు వద్దు అసలు.
ఇదిగో ఫైనల్గా లాస్ట్ బేరం 5 లక్షలు ఇస్తా.
అసలు వద్దాయా బాబు, చెయ్యి ఉంటే ఏదో పని చేసుకొని బతుకుతా నేను.
5 పడొద్దా?
5 కూడా వద్దు.
సరే రా కూర్చుంది కానీ
చెప్పు.
ముందే నేస్తాను నువ్వు తాగవా?
ముందేను అలవాట్లేదు అస్సలు.
సిగరెట్ కానీ బీడి చుట్ట ఏం అలవాటు లేదు.
ఏం లేదు. తింటాం, పనికి వెళ్తాం, పొలం పని చేసుకోవడం, ఉండటమే.
అంతే అన్నా. ఇవన్నీ వద్దు కానీ 10 లక్షలు ఇస్తాను. ఇన్ని మాట, నా మాట ఎలా
నేను రానులే బాబు, వదిలిపెట్టు బాబు, నన్ను వదిలిపెట్టు.
రా రా.
నేను రాను, వదిలిపెట్టు. నేను బస్సుకే వెళ్తా.
10 లక్షలు వద్దా?
వద్దు వద్దు, అసలు డబ్బులు వద్దు.
కాదరా
నేను రాను, వదిలిపెట్టు. నేను బస్సుకి వెళ్తా బాబు. అందరూ ఆడబట్టుకున్నా ఇలా బాబు, నేను బస్సుకి వెళ్తాను, బస్సు ఎక్కి వెళ్తా.
సర్లే కానీ ఇప్పుడు దాకా నీతో మాట్లాడాం కదా, జస్ట్ ప్రాంక్ అనమాట, ఏం బాధపడబాకు.
సరే.
ప్రాంక్ చేశాను. కెమెరా చూడు, చూసావా? హాయ్ చెప్పు సార్.
హాయ్.
సరే కూర్చో. తిరుపతి వెళ్ళాలా?
సరిపోతా.
వెళ్ళు. సరే. ఓకే.